ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. రైజ్ సంస్థ ఫిబ్రవరి ఫస్ట్ వరకు నిర్వహించినటువంటి ఆ సర్వేలో అసలు ఏ నియోజకవర్గం, ఆ లోక్సభ నియోజకవర్గం, దాంట్లో ఉండే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఎక్కడ ఉంది, గట్టి పోటీ ఎక్కడుందో ఇప్పుడు చూద్దామండి. ఇది ఇక విజయవాడ లోక్సభ నియోజకవర్గ పరిధిలో తిరువూరు, విజయవాడ వెస్ట్, విజయవాడ ఈస్ట్, విజయవాడ సెంట్రల్, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట ఈ నియోజకవర్గాల్లో రిజల్ట్ ఎలా ఉండబోతుందంటే తిరువూరు ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలవడానికి అవకాశం ఉందండి. ఇది Vijayawada west Y S R C P, Vijayawada east T D P, Vijayawada central T D P, Mylavaram T D P. ఇక్కడ పోటీ ఉంది కానీ మైలవరంలో టీడీపీ గెలవడానికి అవకాశం ఉంది. నందిగామ ఎస్సీ నియోజకవర్గం టీడీపీ గెలుస్తుందండి. ఇది జగ్గయ్యపేట టీడీపీ.